నేను అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, వెళ్ళే వాళ్ళకు కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్ పార్టీ. ఇగో నేను ఇప్పుడు ఇక్కచ్చిగా చెప్తా ఉన్నా, పత్రిక సాక్షిగా చెప్తా ఉన్నా, 100కు 100% మళ్ళీ కేసీఆర్ గారు 100కు 100% ముఖ్యమంత్రి అవుతాడు. ఇలా తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా మళ్ళీ రసమై నిలబడతాడు. ఖచ్చితంగా మళ్ళీ ప్రజాప్రతినిధిగా ఎన్నికవుతాం. మేమేం ఉత్తుత్తగా ఓడిపోయిన వాళ్ళం కాదు. ఒక్కొక్కరికి 70,000, 80,000, 4-4 సార్లు 5-5 సార్లు ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. 20 సార్లు నా మీద గెలిచినోడు అయితే 20 ఏండ్లు చచ్చిపోతామన్నారు. సరే అమ్మ తెలంగాణ బోల మనుషులు వాడు అత్తరాడి తీ బిడ్డ, ఒకసారి ఓన్ తీసి జిట్టి తీస్తామని తీసిరు బిడ్డ. మీరు అంతవరకే ఉంటుంది. దాన్ని చూసుకొని భుజాలు తడుముకొని మేమే ఉంటాం మేమే ఉంటాం. మీరు ఉన్నా కూడా మీ గుంపు మేస్త్రి మీలో ఉండనియాడు. మీరు గుర్తుపెట్టుకోరు, మీ గుంపు మేస్త్రి మీలో ఉండనియాడు. మీ సంగతి తెలియదా? ఇన్ని పదవులు ఇచ్చినటువంటి కేసీఆర్ గారికే వెన్నుపోటు ఓడిసిండు వీళ్ళు, వీడు నాకు వెన్నుపోటు పొడవరని మాత్రం ఆయన అనుకుంటలేడా? కాబట్టి పైన ఢిల్లీ పైరోలు, ఢిల్లీ అధిష్టానము ఆదేశాల మేరకు మిమ్మల్ని భరిస్తుండే తప్ప మిమ్మల్ని భరించేటోడు ఎవరైనా ఉన్నాడా? ఈ కడియంను కానీ ఈ కేశవరావును కానీ ఇట్లాంటి కొన్ని ఉన్నాయి, ముసలినక్కలు ఉన్నాయి కొన్ని. ఈ ముసలినక్కల్ని ఎవ్వడు భరించలేడు ప్రపంచంలో. ఏం పుట్టింది సావుదలకు, రేపో మాపో రేపో మాపో. ఎందుకంటే సత్యత ముందు బుద్ధి కూడా మందగిస్తారట కదా, నాకు తెలియదు, అంత పిచ్చి పిచ్చి మాట్లాడతారట కదా చచ్చిపోయేటప్పుడు. గా దశలో ఉన్నాయి ఇవన్నీ. కాబట్టి నేను మళ్ళీ చెప్తా ఉన్నా, కేశవరావు గారు మీరు ఖచ్చితంగా కళాకారులకు క్షమాపణ చెప్పాల్సిందే. నేను కడియం శ్రీ గారికి చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా నేను ఓడగొడతాం. నువ్వు మాదిగలకు ద్రోహం చేసినావు, బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసినావు. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ వరంగల్లో ఇదే rasamay balakishan వస్తాడు, కాలికి గజ్జ కడతాడు, గొంగడి భుజాన్ని వేసుకుంటాడు, డప్పు సంకల పెట్టుకొని నిన్ను ఓడగొట్టి నిన్ను పాతి పెట్టేదాకా మళ్ళీ నా పాటలు వేస్తూనే ఉంటుంది అని చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా కూడా నువ్వు పార్టీ మీద అవాకులు చెవాకులు నిందలేసేది బంద్ చేసుకోవాలి. ఎందుకంటే నీ బిడ్డకు తెలియక మాట్లాడినట్టుంది, నువ్వు స్క్రిప్ట్ రాసి ఇచ్చినట్టు నువ్వు ఆమె చదివింది గంతే. ఎందుకంటే అసలు పాత్రికేయులకే తెలియదు, ఆమె వాళ్ళదే చెప్తా ఉన్నారు, మేము ఎవరో ఎవరో అంటున్నారు, మేమే చెప్పాల్సి వస్తుంది పలానా ఆయన బిడ్డ అని చెప్పేసి. కాబట్టి వరంగల్ ప్రజలు విజ్ఞులు, వరంగల్ ప్రజలు చదువుకున్న వాళ్ళు, అది బాగా ఆ రోజుల్నే పాడేటోళ్ళం. పెన్నుల మీద మన్ను కప్పితే గన్నులై మొలకెత్తిన గడ్డ అందుకోర గుర్తు పందుకో ఈ దొంగల ధర్మే తందుకు అన్నటువంటి పాట పుట్టించినటువంటి ప్రాంతము వరంగల్ ప్రాంతము. అక్కడ అమరత్వం ఉంది, ఉద్యమాలు ఉన్నవి, తెలంగాణ ఉద్యమానికి కూడా మొదటి నుంచి కూడా వెన్నుదన్నుగా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా వరంగల్ ప్రజలు విజ్ఞులు, నేను ఖచ్చితంగా నీకు డిపాజిట్ లేకుండా కూడా నేను ఓడగొడతారు. ఫస్ట్ దాని గురించి నువ్వు ఆలోచించుకో.